శ్రీమాత్రే నమః. sri lalitha sahasranamamlo ఆరు వందల ముప్పైవ నామము త్ర్యక్షరి. ఈ నామానికి అర్థం ఏంటి అంటే మూడు బీజాక్షరముల స్వరూపము అమ్మవారే కదా, తానే ఉన్నది అని ఈ నామానికి అర్థం. జగన్మాత లలితా త్రిపుర సుందరి యొక్క నిర్గుణ నిరాకార స్వరూపము మూడు బీజాక్షరాలతో కూడి ఉంటుంది. ఈ మూడు బీజాక్షరాల గురించి వామకేశ్వర తంత్రము ఏం చెప్పింది అంటే, వాగేశ్వరి జ్ఞానశక్తి వాగ్భేవి మోక్షరూపిణి, కామరాజే క్రియాశక్తి కామేశీ కామరూపిణి, శక్తి బీజే పరాశక్తి ఇచ్చైవ శివరూపిణి, ఏవం దేవి త్ర్యక్షరీతు మహాత్రిపుర సుందరి అని వివరించింది. ఈ శ్లోకంలో ఒక మహామంత్రం ఉంది. ఈ శ్లోకాన్ని భక్తితో మనం శ్రద్ధతో జగన్మాత పైన దృష్టిని నిలిపి సాధ్యమైనన్ని సార్లు పారాయణ చేస్తే మూడు బీజాక్షరాల యొక్క స్వరూపమైన ఆ తల్లిని ఆరాధించిన అద్భుతమైన ఫలితాన్ని మనం పొందగలుగుతాం. ఇక ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటి అంటే, ఆ తల్లి నిరాకార స్వరూపమైన శిరస్సు నుంచి కంఠభాగం వరకు సంకేతించి మనం ముందు నామాల్లో కూడా చెప్పుకున్నాం వాగ్భవ బీజం అన్నమాట. ఈ బీజాన్ని ఏమంటాము? ఐం అనే నామంతో పూజిస్తాం. ఈ బీజంతో కూడిన మాతకు వాగేశ్వరి అనే పేరుంది. ఈ వాగ్బీజము జ్ఞానశక్తిని మోక్షశక్తిని మనకి ప్రసాదిస్తూ ఉంటుంది. రెండవదైన కంఠం నుంచి కటి భాగం వరకు ఉంటుంది, అంటే నడుం భాగం వరకు సూచించేది కామరాజ బీజమైన క్లీం అనే బీజం అన్నమాట. ఈ బీజానికి కామేశ్వరి అని పేరుంది. ఈ దేవి కామస్వరూపురాలు, అంటే భక్తుల యొక్క ధర్మబద్ధమైన సమస్త కోరికలను అమ్మవారు నెరవేరుస్తూ ఉంటుంది. ఈ బీజము క్రియాశక్తి స్వరూపము. ఇక మూడవది ఏంటంటే ఈ కటి భాగాన్ని నుంచి అంటే నడుం భాగం నుంచి పాదాల వరకు కల భాగానికి సంకేతించిందనమాట. ఇది శక్తి బీజమైన సౌహు అనే బీజాక్షరాన్ని కలిగి ఉంటుంది. ఈ బీజానికి పరాశక్తి అనే పేరు ఉంటుంది. ఈ దేవి ఇచ్ఛాశక్తి స్వరూపిణి అన్నమాట. శివజ్ఞానాన్ని ప్రసాదించేది శివస్వరూపిణి. ఈ మూడు బీజాక్షరాల్లో మూడు నామాలతో, మూడు రూపాలతో, మూడు శక్తులతో విరాజిల్లుతున్న జగన్మాతను వశన్యాది వాగ్దేవతలు త్రిక్షరి అనే నామంతో కీర్తించారు. మూడు కూటముల స్వరూపమైన జగన్మాతను హృదయస్థానంన క్లీం అనే బీజాక్షరము, ఈ బీజములు కకార లకార ఇకార ఈకార సమ్మేళనమై ముగ్గురమ్మలైన సరస్వతి లక్ష్మీ పార్వతులైన మూల రూపమైన పరిత ఆ లలిత రూపముగా మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఇప్పుడు మనం గ్రహించవలసింది ఏంటి అంటే సులభంగా ఆ తల్లిని స్మరించగలిగే ఈ శ్లోకాన్ని ఎంత మహత్తరమైందంటే ఈ శ్లోకాన్ని చదవడం ద్వారా ఈ ముగ్గురమ్మల్ని పూజించినంత ఫలితం వస్తుందన్నమాట. గౌడపాదేయ స్తోత్రము త్ర్యక్షరి అనే నామాన్ని శుద్ధ విద్య, కౌమారి, మంత్రరూపిణి అని బృహదారణ్య ఉపనిషత్తు ఆ తల్లిని హృదయరూప, సత్యరూపిణి, అక్షరత్రయ విభాగ రూపిణి, యుగాకార, మాసారకార, నిత్యాకారములు యొక్క ఈ వీటన్నిటి యొక్క సమూహము అని వివరించింది. ఇంకా కేనోపనిషత్తులోని బోధించిన ఉమా, హైమావతి, బహుశోభమాన అనే ఈ మూడు నామాలు ఉన్నాయి కదా, ఈ మూడు బీజాక్షరాలు అంతర్లీనంగా ఇముడి ఉన్నాయి అని ఈ ప్రార్థనా శ్లోకంలో మనం ముందు చెప్పుకున్న శ్లోకంలో వివరించి ఉన్నాయన్నమాట. ఎవరైనా సరే నిత్యము ఈ విధంగా ఈ శ్లోకం ద్వారా ఈ శ్లోకం ప్రార్థిస్తూ ఉంటే బీజాక్షరాలను సాధన చేసినంత ఫలితం లభిస్తుంది. ఇంకా త్ర్యక్షరి స్వరూపమైన ఐం క్లీం సౌ అనే ఈ బీజాక్షర మంత్రాన్ని బాలా త్రిపుర సుందరి స్వరూపం కదా, ఇది బాలా త్రిపుర సుందరి యొక్క మూలమంత్రంగా కూడా చెప్తూ ఉంటారు. ఈ మంత్రం ఉచ్చారణ నామము దివ్య గంధం అన్నమాట. మానవ శరీరంలో నెలకొని ఉన్న షట్చక్రాల్లో పాటు బ్రహ్మ, విష్ణు, రుద్ర గ్రంథులను భేదించగల మహాశక్తి స్వరూపిణియే ఈ త్రిక్షరి. ఈ బీజాక్షరాలను సాధన చేయాలి అంటే గురుముఖతః అంటే మనం ముందు నామాల నుంచి చెప్పుకుంటూ వచ్చాం. ఏదైనా ఒక మంత్ర జపం చెయ్యాలి అంటే గురుముఖతః చేయాలన్నమాట. గురువు ఆ ఉపదేశం లేకుండా ఏ మంత్రాన్ని చేయకూడదు. చేస్తే దాని యొక్క విపత్కార్యాలు కూడా అనుభవించవలసి ఉంటుంది. ఈ విధంగా గురుముఖతః దీక్ష తీసుకుని మాత్రమే చేయాల్సి ఉంటుంది. అయితే ఈ మూడు బీజాక్షరాలను అంతర్లీనంగా ఇముడి ఉన్న దాని యొక్క ప్రార్థనా శ్లోకాన్ని నిత్యం పారాయణ చేయగలిగినట్లయితే మంచి ఫలితాలని మనం చూడవచ్చు. మనం కనుక ఇక్కడ గమనించినట్లయితే ప్రణవనాదమైన ఓంకారం కూడా అకార ఉకార మకార సమ్మిళితమైన త్రిక్షరీ రూపమే జగన్మాత లలితా త్రిపుర సుందరి అవుతుంది. కనుక ఓంకారాన్ని నిరంతరం శ్రద్ధతో సాధన చేసినా కూడా ఆ తల్లి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. ఇన్ని విధాలుగా బహుళ ప్రయోజనకరమైన విద్యను, ఐశ్వర్యాన్ని, శక్తిని ప్రసాదించగల సరస్వతి లక్ష్మీ పార్వతుల స్వరూపమైన త్రిక్షరీ నామాన్ని అందరం భక్తితో స్మరిస్తే కనుక మనకి ఇంకా ఆ అమ్మ యొక్క పరిపూర్ణమైన కరుణా కటాక్షాలు మనకి ఎల్లవేళలా దొరుకుతాయి. ఈ విధంగా మనం ప్రార్థన చేయగలిగితే అమ్మవారిని మన నుదుట అంటే కళ్ళు మూసుకుని అమ్మవారిని ధ్యానిస్తే అమ్మవారు మనకి కనిపించాలన్నమాట. అప్పుడే మనకి కాన్సన్ట్రేషన్ కుదిరినట్టు మనసు అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది, అది సహజము. మహామహానుభావులకే ఆ విధంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా ప్రతిరోజు మనం కూర్చుని ముందు కొంచెం టైంలో, తర్వాత ఇంకొంచెం టైం పెంచుకుంటూ వెళ్ళి మినిమం పది నిమిషాల పాటు ధ్యానాన్ని చేయాలి. ఆ ధ్యానం చేస్తున్న అంతసేపు అమ్మవారు మన ఈ భృగుట్లో మనకి అమ్మవారు కనిపిస్తూ ఉండాలి. ఈ విధంగా ఏదో ఒక నామం, లేదా ఏమీ రాకపోతే ఓంకారం నామం కనుక మంత్రం కనుక జపించాలి అనుకుంటే తప్పనిసరిగా గురువు యొక్క ఉపదేశన కం కంపల్సరిగా ఉండాలి. అది లేకుండా ఏ మంత్రాన్ని పఠించకూడదు. ఆ విధంగా ఇప్పుడు చాలామంది చెప్పేస్తున్నారు. ఆ విధంగా చేయడం ద్వారా వాటి యొక్క ఒకవేళ తప్పులు చదివినట్లయితే వాటి యొక్క ఫలితాలు కొంచెం విపరీతంగా ఉంటాయి. వాటి వల్ల అనుకోని పరిణామాలు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా మంచి గురువుని ఆశ్రయించి నామాల్ని నేర్చుకుని, అంటే ఆ మంత్రాన్ని నేర్చుకుని మీరు పఠనం చేయవచ్చు అన్నమాట. ఈ విధంగా చేయడం ద్వారా ఈ త్రిమూర్తుల యొక్క అనుగ్రహం కూడా మీపై ఉండి, ఈ విధంగా బాధలు పడుతున్నాము అంటే ఈది బాధలు, చిన్న చిన్న బాధలు కూడా మనకి చాలా బాధను కలిగిస్తూ ఉంటాయి కదా. అలాంటివి కూడా లేకుండా మనల్ని ఆ దేవతలు ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటారు. శ్రీమాత్రే నమః.